మరి ప్రశాంత్ వర్మ గారితో మళ్ళీ కలిసి ఏమైనా పని చేస్తున్నారా?
అంటే ఇప్పుడు మొన్న Hanuman లో నేను చేయటానికి ఏం లేదని ముందు చెప్పేశారు. నేను అడిగాను, కో డైరెక్టర్ అయితే అసలు మీరు మాకు ఎప్పుడు ఫోన్ చేయొద్దు,
హ్మ్. హ్మ్. మీకు లేదు, ఇందులో లేదు అసలు మీకు.
మీరు మా ఆర్టిస్టు, నేను అంటూ సినిమా చేస్తే దాంట్లో కో డైరెక్టర్ చేస్తే నాగమహేష్ గారికి ఏముందని ఎదుగుతా, నా నుంచి ఫోన్ రాలేదు అంటే మీరు నాకు ఫోన్ చేయొద్దు, ఈ వేషం కోసం ఫోన్ చేయొద్దు, ఎవరండి మీరు మా ఆర్టిస్టు, మీరు అడగండి మమ్మల్ని అని అన్నారు.
<chuckles> హ్మ్. ఓకే. ఇందులో లేదు మీకు. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
మొన్న మలినేని గోపీచంద్ గారు షూటింగ్ టైంలో ప్రశాంత్ వర్మ గారు కలిస్తే చెప్పా, మీ టర్నాంటి విజయ్ మందు మీ దగ్గర కూడా రాలేదని అన్న.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం లేవు సార్, నెక్స్ట్ దాన్ని చూద్దామని అన్నారు.
ఓకే.
ఎందుకంటే నాకు నమ్మకం ఏంటంటే నేను ఇబ్బంది కలిగించను అవతల వాళ్ళకి, వాళ్ళు చెప్పింది అంత ఇంత గ్రహించి చేయగలుగుతాం. సరే వాళ్ళు వంద శాతం కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ కాగలుగుతాను, ఓకే అనిపించగలుగుతాం షార్ట్.
హ్మ్.
సో ఇంకే ఏ రకమైన ఇంకా యూనిట్తో కూడా మనం మెహర్బానీలు ఉండవు, బిల్డప్లు ఉండవు, చాలా ఫ్రెండ్లీ అండ్ ఫెయిర్గా ఉంటాం.
అదే.
సో ఎక్కడ మనం డినై చేసేటకి కారణాలు ఉండవు, కాదంటే కారణాలు ఉండవు.
హ్మ్.
If if character is not suitable to me then they will say no, otherwise there is no other reason to say sorry.
హ్మ్. హ్మ్. సార్. హ్మ్.
వేరే కారణాలు ఏమి ఉండవు సారీ చెప్పడానికి. మీకు తగ్గ పాత్ర లేదు సార్ అంటారు అంతే. ఇప్పుడు ఫస్ట్ చెప్పాను నేను, చిన్న పాత్ర ఇవ్వటానికి ఇబ్బంది పడుతున్నారు,
పెద్ద పాత్ర ఇవ్వడానికేమో కొంచెం సందేహిస్తున్నారు.
ఇబ్బంది పడుతున్నారు, సందేహిస్తున్నారు, అంత అప్పుడే అంత పెద్ద పాత్ర మోయగలడా అని చెప్పని.
ఆ!
అంటే సిక్స్ అనివర్స్కి
హ్మ్. అంటే ఎ ఇప్పుడు నాగమహేష్ అంటే మిమ్మల్ని చూస్తే ఈయన కొత్త ఆయన, ఈ మధ్య కాలంలోనే వచ్చిన ఆర్టిస్ట్ అని అని అనిపించరు ఎవరికీ.
ఆర్టిస్ట్ అనిపించదు.
ఆ!
అంటే
ఇది చాలా సీనియర్ సీనియర్ అన్నట్టుగానే అను హ్మ్.
అంటే ఆ చేస్తున్న పాత్రను బట్టి, ఆ సక్సెస్ని బట్టి జనాలకు బాగా రీచ్ అయిపోయాం అనుకోండి, నో డౌట్ పాతపడ్డాం.
హ్మ్. అవును. పాత పడిపోతారు మీరు బాగా. పాత మన పెద్ద ఆర్టిస్ట్ అన్నట్టుగానే.
సీనియర్ ఆర్టిస్టు
హ్మ్. ఇప్పుడు కానీ చాలామంది కంటే మీరు జ జూనియర్ ఆర్టిస్ట్ అనే విషయం చాలా ఈరోజు అడిగితే చాలామందికి తెలీదు.
ఇంగ్లీష్ ఛానల్ తెలియదు తెలియదు అంటే చేస్తున్న పెద్ద సినిమాలు అవటం, అవి మంచి హిట్లు అవటం, తద్వారా జనాలు బాగా రీచ్ అయ్యాను.
హ్మ్. అదే అటు. అవును.
జనాలు రీచ్ అయ్యానంటే ఇండస్ట్రీగా ముందే రీచ్ అవుతాం.
అంటే యాభై సినిమాలకే ఇంత పేరు మంచి తె తెచ్చుకున్నారంటే హ్మ్. అదే. హ్మ్.
అవన్నీ విలక్షణమైన క్యారెక్టర్ అవటం, అన్ని బ్లాక్ బస్టర్స్ మూవీ అవటం, ఉప్పెన కానివ్వండి, అఖండ కానీ, రంగస్థలం కానీ, గద్దలకొండ గణేష్ ఒక సీన్ అయినా అది బ్రహ్మాండంగా నన్ను ఎలివేట్ చేసింది.
హ్మ్. అవును. మంచిగా. అవును.
అట్లా పాత్రపరంగా విలక్షణమైన భాష రావటం.
అంటే మీరు ఒక సినిమా చేసిందంటంటే ఇక ఆటోమేటిక్‌గా ఆ సినిమా డైరెక్టర్లు మిమ్మల్ని కంటిన్యూ చేయడానికే చూస్తారనమాట.
మరి ఇప్పుడు హరీష్ శంకర్ గారు చూడండి, గద్దలకొండ గణేష్ పరిచయం, నెక్స్ట్ ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ మొదలెట్టారు, దాంట్లో ఆల్రెడీ లాయర్గా కమిట్ అయిపోయాను.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. మీ సీన్‌లేం తీయలే లేవా?
తీశారు తీశారు ఆ ఫస్ట్ వచ్చిన గ్లాస్ పగలగొట్టి పదునెక్కింది కొద్దీ పగిలిన కొద్దీ పదునెక్కుతున్న డైలాగులు మా సమక్షంలో మాటలే.
హ్మ్. హ్మ్. పదునెక్కుతుందని. హ్మ్.
నేను ఉంటా ఆ సీన్లో కమిట్ అయ్యాను ఆల్రెడీ, లాయర్ వేషం ఉంది, ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు హరీష్ గారు.
హ్మ్. ఓకే.
మరి మొన్న మిస్టర్ బచ్చన్కి పిలిచారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మూడు సినిమాలు చేసిన దర్శకుడు హరీష్ శంకర్ గారే.
మీరు. ఓకే. <laughs> ఎక్కువ సినిమాలు చేసిన డైరెక్టర్ ఆయనే అన్నమాట.
దర్శకుడు ఆయనే, మా నాయకుడు చెప్పారు మాట.
<chuckles> ఆ!
రెండు సినిమాలు మన బోయపాటి గారితో చేశాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బుచ్చిబాబు గారితో కూడా రెండో సినిమా చేయబోతున్నాము.
హ్మ్.
అట్లా
అదే. హ్మ్. ఉస్తాద్ భగత్ సింగ్ ఉన్ చెప్పారా మళ్ళీ ఎప్పుడుంటది ఏంటి అనేది ఏమంటే?
మళ్ళీ అంటే మళ్ళీ సెప్టెంబర్ నుంచి ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారు వర్క్కి వస్తా అని చెప్పి అన్నారని ఫస్ట్ ఓజీ వీరమల్లు ఫినిష్ చేస్తారండి.
హ్మ్. అదే.
అది అది ఎక్కువ పార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఎయిటీ పర్సెంట్ షూటింగ్ అయింది, ట్వంటీ పర్సెంట్ ఈయన పోర్షన్ ఉంది.
హ్మ్.
ఇక ట్వంటీ పర్సెంట్ అయింది, ఎనభై శాతం చేయాలి.
ఎనభై శాతం ఇంకా చేయాలి.
So number of working days మా ఉస్తాద్ భగత్ సింగ్ కావాలి కాబట్టి ముందు రెండు సినిమాలని ఆయన ఫినిష్ చేసి దాన్ని will come to this unit.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. మీరిప్పుడు ఓ ఓజీ చే చే చేయట్లేదుగా?
ఓజీలో లేను, హరిహర వీరమల్లు లేను.
హ్మ్. ఓకే. సో, పవన్ కళ్యాణ్ గారిది ఇదేనా సినిమా మీకు ఉస్తాద్?
విక్రమ్ మన అదేది మన అదేది లాయర్ సాబా, వకీల్ సాబ్, వకీల్ సాబ్ తర్వాత రెండు సినిమానే.
ఆ! వకీల్ సాబ్. హుహు. ఓకే.
వకీల్ సాబ్లో కూడా లాయరే, ఇక్కడ లాయరే, రెండు సినిమాలు లాయరే.
<chuckles> అదే. ఎందుకు లాయర్ కంటిన్యూ అవుతుంది ఇక్కడ?
ఇక యూనిఫామ్స్కి మనం సరిపోతున్నాం.
ఆ! ఇక్కడ దీంట్లో కూడా అదే కదా! ఇప్పుడు సరిపోదా శనివారంలో కూడా?
అవును, దీంట్లో లాయరే అంటే ఆ పర్సనాలిటీ లాయర్ కానించి జడ్జి కానించి న్యాయశాఖ మంత్రి దాకా చేయొచ్చండి.
హ్మ్. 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 ఇంతటితో ఆపేయండి మరి లా లాయర్ క్యారెక్టర్‌లు. మళ్ళీ రేపు పొద్దున ఎవరన్నా లాయర్ క్యారెక్టర్ అంటే లా లాయర్ అంటే మళ్ళీ మీ నాగమహేష్ గుర్తొచ్చారంటే ఆ!
అదే అదే గుర్తొచ్చినప్పుడు రేటు పెంచడమే,
<laughs>
మనం మర్చిపోవాలి అంటే వాళ్ళు రేటు అంటే ఇప్పుడు ఇచ్చే డబ్బులకి నేను సంతృప్తిగా ఉన్నా, బట్ విషయం లేకపోతే నాకు రాని పరిస్థితి ఉన్నా.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు అలా టప్పాగా లాయర్ అంటే పది మంది లాయర్లు కావాలని పెట్టండి అనే పరిస్థితి కాదు.
హ్మ్.
ఆ రేటుకి ఎట్టగైనా సరే చెరుకు రసంలో మనం చెరుకు గడేసి తిప్పుతామే, రసం తిప్పుతామే, అది తిప్పాలనుకునే పరిస్థితికి వచ్చా.
తిప్పుతాం. అదే. అదే. హ్మ్. ఓకే.
They want use me
హ్మ్. మీరు కూడా దానికి రెడీ అవుతున్నారు.
అరే అంతేగా.
యూజ్ చేసుకోండి.
ఊరినే నేను నిలబడితే ఉపయోగం ఉందండి, రసం పిండి కూడా అంటున్నాం మనం కూడా.
రసం పిండుకోండి అంటున్నారా? <laughs> ఆ!
అంటే ఒక ఇతను పెట్టామంటే ఇతనికి అంత అమౌంట్ ఇచ్చామంటే అతని పర్పస్ ఏంటి, అంత అవసరం ఏముంది? పది మంది లాయర్ అంటే అంత పొడవడం లేరాయా, పొడవనోడే లాయరా, పొట్టి ప్లేట్ల సినిమా అరవై అరవై ఏళ్ళ కింద తీశారు అని చెప్పి నిర్మాతలు అంటారు కూడా.
అంతే కదా! హ్మ్. అవును. అదే. హ్మ్.
సో ఇంపార్టెన్స్ ఆఫ్ the ఉంటే ఒక సీన్గా పిలుస్తారు.
అదే. హ్మ్.
మీరే చేయాలి. ఇప్పుడు ఎందుకు వీరసింహారెడ్డి పర్సనాలిటీ, వాయిస్, రగ్గడ్నెస్,
హ్మ్. ఆ సీను పర్టిక్యులర్ సీను.
సీన్ ఏమో పర్టికులర్గా ఇది, నెక్స్ట్ ఆడియన్స్కి కనెక్ట్ అయిన బాలయ్యబాబు మనిషిగా ఆయన చెబితే అలా లెగుస్తుందనే నమ్మకం కదా ఎంటపడింది వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అదే.
అట్లా ఒక సీన్ అన్న ఒకసారి బలవంతం చేసినప్పుడు ఆ దర్శకుడు అంత ప్రేమగా మనల్ని ఆరాధిస్తున్నప్పుడు తప్పదని వెళ్తాం, చేయాలి కూడా.
హ్మ్. అదే.
అటు చాలామంది అడుగుతుంటారు మీరే కావాలి మీరే కావాలని.
హ్మ్.
సరే అంత ఇదిగా ఉన్నప్పుడు కాదన్నది అని చెప్పి చేస్తాను నేను.
ఇంతకుముందు మామూలుగా ఒక ఆర్టిస్ట్‌గా కలిసి పనిచేశారు. బ